Hello all, welcome back to my channel Deepti Priya vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదైతే సంక్రాంతి రోజు షూట్ చేసిన వీడియో అండి. ఆ సంక్రాంతి స్పెషల్కి మేము చేసుకున్న ఒక vegetarian snack recipe paneer tikka, completely home made. కంప్లీట్గా వీడియో అంతా చూడండి. ప్రొసీజర్ అన్నీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేశాను. సో వీడియో అయితే చూసేద్దాం. సో దీనికోసం అయితే ఫస్ట్ నేను 2 కప్స్ పెరుగు అయితే తీసుకున్నానండి. సో దీన్ని ఒక క్లాత్లో వేసుకొని వాటర్ అంతా కూడా మనం ఇట్లా ప్రెస్ చేసుకోవాలి, స్క్వీజ్ చేసేయాలి. సో ఇప్పుడు స్క్వీజ్ చేయగా వచ్చిన పెరుగుని ఒక కప్లోకి తీసుకోవాలి, ఒక బౌల్లోకి. సో ఇప్పుడు ఇందులోకి అన్ని మసాలాలు యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి కసూరి మేతి తీసుకున్నాను. అలానే ఇందులోకి ఇక్కడ చూపించిన విధంగా 1 spoon ginger garlic paste, half teaspoon జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ కొత్తిమీర, 1 టీ స్పూన్ కరివేపాకు అన్నీ తీసుకొని పేస్ట్ కింద చేసుకున్నానండి. ఇదైతే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అండ్ మొత్తం ఈ పేస్ట్ అంతా కూడా మనకి పెరుగు మిక్స్ ఏదైతే ఉందో ఆ మిక్చర్లో యాడ్ చేసుకోవాలి. సో దీంట్లో అగైన్ మళ్ళీ మనకి రెగ్యులర్ స్పైసెస్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్, పావు టీ స్పూన్ పసుపు, half teaspoon Kashmiri chilli powder, half teaspoon normal chilli powder, half teaspoon salt, half teaspoon coriander powder and పావు టీ స్పూన్ గరం మసాలా. ఇవన్నీ కూడా మన టేస్ట్కి స్పైస్కి తగినట్టు తీసుకోవాలండి. మా ఇంట్లో స్పైస్ టాలరెన్స్ చాలా తక్కువ ఉంటుంది. సో అందుకని చాలా మైల్డ్గా తీసుకున్నాను. మీరు ఇంకా యాడ్ చేసుకోవచ్చు. సో దీంట్లోకే ఒక పెద్ద టేబుల్ స్పూను శనగపిండి అయితే తీసుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు మిక్స్ చేసేసుకుందామండి. ఇదే మనకి టిక్కా మసాలా. సో ఇందులో మీకు ఇంకా ఏదైనా హోమ్ మేడ్ మసాలాస్ ఇంట్లో ఉంటే కనుక మీరు యాడ్ చేసుకోవచ్చు. సో టేస్ట్ అనేది ఎప్పుడు కూడా బ్యాలెన్స్ చేసుకోవాలండి. సో దీనికోసం అయితే నేను ఒక 500 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఆ కబాబ్కి టిక్కా మసాలాకి సరిపోయేలాగా పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు వీటన్నిటికీ కూడా నేను మసాలా అనేది అప్లై చేసి ఫ్రిడ్జ్లో అయితే ఒక 1 అవర్ పాటు పెట్టేశాను. సో దీనికోసం వెజిటేబుల్స్ వచ్చేసి క్యాప్సికమ్, ఆనియన్ తీసుకున్నానండి. ఒక 2 క్యాప్సికమ్, 2 ఆనియన్. ఇవన్నీ కూడా మనకి ఇట్లా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇంకా మీ దగ్గర ఏమైనా ఉంటే ఎల్లో, రెడ్ క్యాప్సికమ్, టొమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు సేమ్ మసాలా మనకి వెజిటేబుల్స్ కూడా అప్లై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఏంటంటే మన దగ్గర ఉన్న బ్యాంబూ స్టిక్స్కి అన్నీ స్టిక్ చేసుకోవాలండి. సో ఇవైతే మా ఊర్లో ఫ్రెష్గా అవైలబుల్గా ఉంటాయి బ్యాంబూ స్టిక్స్. సన్నగా తీసుకోవాలండి. మనకి ఎడ్జెస్ అన్నీ కూడా షార్ప్ చేసి ఇస్తారు. మరి థిక్ సైజులో ఉంటే ఇవి పన్నీర్ అనేది బ్రేక్ అయిపోతుంది, విరిగిపోతుంది. సో ఇట్లా సన్నగా తీసుకొని వీటికైతే మొత్తం మీ మన దగ్గర ఉన్న మసాలా మిక్చర్ అంతా కూడా వన్ బై వన్ వాటికి అప్లై చేసుకోవాలి. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. నాకైతే ఇంకొంచెం స్పైస్ ఉంటే బాగుండేది అనిపించింది. బట్ పిల్లలందరూ ఉన్నారు కదా, అందుకని నేను తక్కువగా వేసి చేశాను. సో ఇట్లా అన్నీ అప్లై చేసుకున్న తర్వాత వీటిని మనం కుక్ చేసుకుందాము. సో వీడియో ఎలా ఉందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్ట్ రెసిపీస్ అయితే మీకు ఇంకా ఫర్దర్గా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే నా దగ్గర ఉన్న స్టిక్స్ అన్నిటికీ వన్ బై వన్ అంతా కూడా అప్లై చేసుకొని నేను రెడీగా పెట్టేసుకున్నానండి. సో ఇవైతే మనకి యాక్చువల్గా ఒక 2 ప్రొసీజర్స్ అయితే చేసుకోవచ్చు. డైరెక్ట్ గ్యాస్ స్టవ్ ఫ్లేమ్ మీద చేసుకోవచ్చు, లేదంటే మనకి కుంపటి బొగ్గులపై ఉంటుంది కదా, సో వాటి మీద అయినా మనం నిప్పుల మీద కబాబ్స్ లాగా మనం వీటిని కుక్ చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడైతే ఇవన్నీ అరేంజ్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ మీద పుల్కా కాల్చే ఒక ట్రే ఉంటుంది కదా, అది యూస్ చేశాను నా దగ్గర ఉన్నది. సో దీనికోసం అయితే ట్రే పెట్టుకున్నాను స్టవ్ మీద చూడండి. అండ్ దీని మీద మనకి వన్ బై వన్ స్టిక్స్ అనేది పెట్టుకొని కుక్ చేసుకుంటూ ఉండాలి. సో జనరల్గా ఏంటంటే మనం దీనికి ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. నేనైతే ఆయిల్ అది కూడా యూస్ చేయలేదు, లెమన్ కూడా యూస్ చేయలేదు. So that is completely optional, మీకు ఇష్టమైతే మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా స్టవ్ మీద నేనైతే పెట్టేశానండి. సో ఫస్ట్ అయితే అవి కొంచెం స్టిక్ అయిపోతున్నట్టు వచ్చాయి. సెకండ్ టైం అయితే నేను వాటికి స్టిక్ చేయకుండా జస్ట్ హ్యాండ్తోనే మూవ్ చేస్తూ వాటిని అయితే కుక్ చేస్తూ ఉన్నాను. సో కొంచెం టైం టేకెనేనండి ప్రొసీజర్ అయితే మాత్రం. సో టేస్టీ ఫుడ్స్ కావాలంటే ఖచ్చితంగా మనమైతే టైం అనేది స్పెండ్ చేయాల్సి వస్తుంది. అది కూడా మనకి ఫ్యామిలీ అంతటికీ సర్వ్ చేయాలి అంటే ఖచ్చితంగా టైం తీసుకుంటుందండి. సో ఇక్కడ నేనైతే కొంచెం ఆయిల్ అప్లై చేశాను కదా, అది కిందన ఏంటంటే ఫైర్ అనేది వచ్చేసింది. సో అందుకని చెప్పి నేను ఆయిల్ అనేది అవాయిడ్ చేస్తాను. మనకి లైక్ బ్రష్ ఉంటుంది కదా, బ్రష్ అయితే మనం స్ప్రే చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. సో మొత్తం ఇలా మనం వన్ బై వన్ అంతా కుక్ చేసుకున్న తర్వాత వాటిని అయితే సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. సో ఇదైతే ఫస్ట్ ప్రొసీజర్ అండి. సో సెకండ్ అయితే నేను కుంపటి పొయ్యి చెప్పాను కదా, బొగ్గుల పొయ్యి మీద చేశాను. అదైతే ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది ఎప్పుడు కూడా. సో అందుకని అది కూడా ట్రై చేసాము. యూజువల్లీ మేము ఎప్పుడొచ్చినా అందరం కలిసి నైట్ 12 o'clockకి చికెన్ కబాబ్స్ అయితే ఇలానే చేసుకుంటామండి. అందరం కూర్చొని కుంపటి చుట్టూ కూర్చొని అవి కాల్చుకొని వాటిని తింటూ కబుర్లు చెప్పుకుంటూ నైట్ అయితే టైం అంతా స్పెండ్ చేస్తూ ఉంటాము. సో చెప్పాను కదా, ఫస్ట్ అయితే స్టిక్ అయిపోయాయని చెప్పి నేను సెకండ్ టైం వాటి మీద పెట్టకుండా ఇట్లా హ్యాండ్స్ తోటే మూవ్ చేసుకుంటూ కుక్ చేశాను. సో ఈ ప్రొసీజర్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ ఈ నిప్పుల పొయ్యి మీద అయితే నేను డైరెక్ట్ కుక్ చేశానండి. అది కూడా మీకు చూపిస్తాను.
సో ఇక్కడైతే ఒక 6 స్టిక్స్ ఎంతో నేను కుక్ చేసేసానండి. రిమైనింగ్ అయితే వీటి మీద పెట్టాను. ఇదైతే మా బావగారు చేసి ఇచ్చారు పాపం, ఆ కుంపటంతా కూడా నిప్పు పెట్టి. నాకైతే అది అసలు తెలియదండి, అవి ఏమంటారు నిప్పులు పెట్టడం, వాటిని విసరటం. సో ఇక్కడైతే మా బావగారు నాకు హెల్ప్ చేశారు. సో ఇది ఒక సెకండ్ ప్రొసీజరు. జనరల్గా యాక్చువల్గా చాలామంది ఇట్లా ఈ ఏమంటారు ఈ నిప్పుల మీద కాలిస్తే కబాబ్ చాలా టేస్ట్ వస్తుందండి. సో మీ దగ్గర ఏదైనా ఇట్లాంటిది అవైలబుల్గా ఉంటే తప్పకుండా ట్రై చేయండి, లేదంటే ఈజీగా స్టవ్ మీద అయితే మనం కుక్ చేసుకోవచ్చు. కొంచెం టైం టేకన్ ఉంటుంది, బట్ ఓకే. సో మీరు ఎప్పుడైనా ఇట్లాంటివి ట్రై చేస్తే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. సో చూడండి, ఫైనల్ అయితే రెడీ అయిపోయింది. మా పాప పిల్లలందరూ అయితే all are eagerly waiting to taste it. So paneer kebabs are ready. So ఇక్కడైతే చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను చూడండి. సో వీటినే మేము సంక్రాంతి రోజు నాన్ వెజ్ ఫీస్ట్ లాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాము. సో మీరు కూడా ఏం స్పెషల్ చేసుకున్నారో తప్పకుండా నాకు కమెంట్ చేయండి. ఇక్కడ మా పాప, మా బాబు వీళ్ళందరూ అయితే చాలా బాగుందని చెప్తున్నారు. So thank you for watching. Like and share, subscribe.